నీతో నేను నాతో ఆమె పార్ట్ సెవెంటీ ఎయిట్. జాను పకపక నవ్వుతూ, మీరు చేపించే ఎక్సర్సైజులు కాదు బావగారు, హెల్త్ కోసం చేసేటివి వేరే ఉంటాయి అని అంటుంటే అవని, ఏంటే సీసీ కెమెరాలు ఏంటి, ఎక్సర్సైజులు ఏంటి అని అన్నది. జాను, సరే బావా, అది ఆకలవుతుంది అంటుంది కదా, ఉంటాను అని ఫోన్ పెట్టేసింది. అవని, ఏంటో చెప్పమంటే చెప్పవేమే అని జానుని అంటుంటే జాను, అది కాదక్క, ఇద్దరే ఉంటున్నారు, అడ్వాన్స్ అయిపోతారేమో అని దానికి జాగ్రత్తలు చెప్పాను. అది సీసీ కెమెరా పెట్టిస్తా అక్క, నీకు డౌట్ ఉంటే అని అన్నది, అందుకే నవ్వొచ్చింది అని అన్నది. అవని, అక్కడ ఉంది మీ బావగారు, జాగ్రత్తగానే ఉంటారు అని అంటుంటే జాను, అవునవును, చాలా జాగ్రత్తగా ఉండబట్టే తమరు ప్రెగ్నెంట్ అయ్యారు అని అన్నది. అవని, పాపం అతను తప్పేం లేదు లేవే, నేనే బాగా ఫోర్స్ చేశాను, నా బాధ చూడలేక అని అవని అంటుంటే, నీకంటే స్పీడు ఆ రౌడీ, దాని బాధ కూడా చూడలేక ఏదైనా అవుతుందేమో అని నా జాగ్రత్త నేను చెప్పానమ్మా అంటుంటే అవని, మా ఆయన అటువంటి వాడు కాదు, అయినా అప్పుడు నా పరిస్థితి వేరు, ఇప్పుడు దాని పరిస్థితి వేరు అంటూ, సరే కానీ నీరజని కూడా హాస్పిటల్కి తీసుకువెళ్ళొచ్చు కదా, కాస్త తనకి పొద్దుపోతుంది అని అన్నది. జాను, అడిగానక్క, కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు జాను, ఇక్కడ పిల్లలతో చక్కగా టైంపాస్ అవుతుంది అని అన్నది. దాన్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని నేను కూడా పెద్దగా ఫోర్స్ చేయటం లేదు అన్నది. అవని, అవునులే, పాపం తనకి నా అనేవారు లేక ఇక్కడ పిల్లలతో అందరితో సంతోషంగా ఉంటుంది. నీరజకి పిల్లలు అంటే ఎంత ఇష్టమో, భగవంతుడు ఒక్క బిడ్డని ఇవ్వకుండానే అలా చేశాడు. నీరజ పిల్లలతో ఉన్నంతసేపు చాలా హ్యాపీగా ఉంటుంది. ఏమోలే, హాస్పిటల్ అయితే ఎప్పుడు ఉండేదే గోల, అయినా తనకి ఇంట్రెస్ట్ లేదు అన్నప్పుడు ఎందుకులే వదిలేయని అన్నది. జాను వెళ్ళిపోయింది. భువి దేవ్ ఫోన్ పెట్టేయగానే, నేను లేచి చెప్పకపోతే మీరు అక్కకి చెప్పేటోళ్ళు కదా, నేను బిర్యానీ తిన్నాను అని అన్నది. దేవు నవ్వుతూ, మరి నువ్వు తిన్నది చెప్పరా ఏంటి అని అన్నాడు. భువి, అదేంటి మధ్యాహ్నం మీ అక్కకు చెప్పను అనే కదా నా నాకు తినిపించారు అన్నది. దేవ్, నాకు లంచం ఇస్తే చెప్పనన్నా, మరి నువ్వు నాకు ఇవ్వలేదు కదా, రిపోర్ట్స్లో ఏమొచ్చిందో కూడా తెలియకుండా హ్యాపీగా బజ్జుని నాకు అన్నమే తినటం ఓపిక లేదు, నందుగారు పడుకుంటా అన్నారు అంటే అన్నాడు.
నాకు నువ్విచ్చిన మాట పోయినట్టే కదా, అందుకే ఫిక్స్ అయ్యా చెప్పటానికి అన్నాడు. భువి కోపంగా చూస్తూ బుసలు కొడుతుంటే దేవ్ ఆకలవుతుంది అన్నావు కదా, అన్నం తీసుకురానా అన్నాడు. భువి వద్దు బాబోయ్, నేను పడుకుంటా అన్నది. దేవ్ కొన్ని పాలు తాగు, అవి కూడా వద్దన్నావనుకో ఇప్పుడే మీ అక్కకి ఫోన్ చేసి చెప్తా అన్నాడు. భువిజ కోపంగా తాగుతాలేండి అని మెల్లిగా లేస్తుంటే దేవ్ నువ్వు ఇక్కడే ఉండు, నేను పట్టుకు వస్తా అన్నాడు. దేవ్ బయటకు వస్తూ విజ్జుని నిధిని చూసి మీరు తిని పడుకోండి, నేను తర్వాత తింటాను అని అన్నాడు. విజ్జు భువి తినదా బ్రో అన్నాడు. దేవ్ కొద్దిగా నీరసంగా ఉంది కదా, ఫుడ్ వద్దులే పాలు కలుపుతా అని అంటుంటే నిధి నేను కలుపుతానండి అన్నది. దేవ్ మీరు తినేసి కాసేపు చదువుకోండి అని దేవ్ కిచెన్లో పాలు కాస్తుంటే అవని ఫోన్ చేసింది. వీడియో కాల్ ఆన్ చేసి అక్కడ పెట్టి మాట్లాడుతున్నాడు. ఏం చేస్తున్నారు సార్ గారు అని అవని అంటే దానికి పాలు వేడి చేస్తున్నాను అన్నాడు. అవని అది అన్నం తినలేదు కదా, మధ్యాహ్నం ఏదో హెవీగా తిని ఉంటుంది అవునా అన్నది. దేవ్ నానమ్మ కూడా చెప్పేదే, దాని నోటికి ఇష్టమైనది ఎప్పుడూ ఒకసారైనా పెట్టమని, అందుకోసం అది అడిగిందని రెస్టారెంట్లో పెట్టించాను అన్నాడు. అవని సరేలే గాని ఈరోజు జాను కలవమన్నది అని మీ ప్రతాపం దాని మీద చూపించకండి అన్నది. దేవ్ షాక్గా అవని మొహం చూస్తూ నా ప్రతాపం నా దగ్గరేముంది, అది అసలే ముసలోడు అంటుంటే అన్నాడు. అవని దాని ముఖం అదేదో చిన్నపిల్ల అని మీరు దాని దగ్గర అలా ఉంటున్నారు, అయినా మీరు మీ ప్రతాపం చూపించటానికి ఎక్కడ టైం ఉంది దాని దగ్గర, ఎప్పుడు చదవటం, ఎగ్జామ్స్, ఏదో ఒక టెన్షన్ అది ఉంటుంది, మీరేంటో దానికి తెలుసు కానీ తెలీదు కానీ జాగ్రత్తగా ఉండండి అన్నది. దేవ్ నా ముఖానికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా ప్రతాపం ఎక్కడ చూపించటానికి వీలవుతుంది, తమరు మాత్రం ఎప్పుడూ గోలే పెట్టుకునేవారు కదా, నిజంగానే నేను ముసలోడిని అయిపోతున్నాను అన్నాడు. అవని ఆపండి, థర్టీ ముప్పై నాలుగు సంవత్సరాలకే ముసలోడు, ఇప్పుడు నాకు ముప్పై నాలుగు అంటే నేను కూడా ముసలిదాన్నేనా అన్నది. దేవ్ మేడం గారు కాస్త అద్దంలో చక్కగా చూసుకోండి, వైట్ హెయిర్ వచ్చేస్తుంది, మెయింటెనెన్స్ లేదు, ఇక నుంచి కవర్ చేసుకోవటమే మన ఇద్దరి పని అన్నది అన్నాడు. అవని హెల్దీ లైఫ్ ఎనభై సంవత్సరాలు అని మీరే అంటారు, అప్పుడే లైఫ్ అయింది అంటారు, కనీసం సగం జర్నీ కూడా అవ్వలేదు అన్నది. దేవ్ అవునవును, మీరైతే బాగా హెల్త్ హెల్త్ గురించి పట్టించుకుంటారు, అన్నీ నార్మల్కి వస్తున్నాయా అని అడిగాడు.
నాకన్నీ నార్మల్కి రావాలంటే డైట్ కంటే ఇంకొక మంచి ఉపాయం ఉంది, చెప్పనా అన్నది. దేవ్, మేడంగారు సెలవీయటము మేము వినకపోవటం, చెప్పండి, మీరు హ్యాపీగా ఉండటమే కదా మాకు కావాల్సింది అన్నాడు. అవని, అది జున్ను ఒక్కడు పడుకోవటానికి బాధపడుతున్నాడు, వాడిని నా పక్కలో పడుకోబెట్టుకుంటే నాకు హ్యాపీగా ఉంటుంది, నా ఆరోగ్యం మెరుగవుతుంది అన్నది. దేవ్, వాడు నీ మీద కాలేస్తాడు, నువ్వు హ్యాపీ కాదు, నీకేమైనా పిచ్చా అని అడిగాడు. అవని, అబ్బా అది కాదండి, వాడు అలా బెంగగా పడుకుంటే నాకు ప్రశాంతంగా ఉండటం లేదు. వాడి పుట్టినప్పటి నుంచి నా పొత్తిళ్లలోనే ఉన్నాడేమో, నాకు ఈ మధ్య వాడు బాగా ఫీల్ అవుతున్నట్టు అనిపిస్తుంది అని అన్నది. దేవ్, వాడు కాదు ఫీల్ అయ్యేది, నీకు వాడు అలవాటయ్యి నువ్వు ఫీల్ అవుతున్నావు, వాడు నీపై కాలు వేస్తాడు, వద్దు అని అన్నాడు. అవని, వాడి మధ్యన నా మధ్యన దిండు పెట్టుకోనా అన్నది. దేవ్, నిదట్లో ఇద్దరు ఒక తన్ను తంతే అది పోయి కింద ఉంటుంది, ఏమొద్దు అని గద్దించి అన్నాడు. అవని అలకగా ముఖం పెట్టి, లాస్ట్ ఇంకొక మాట అడుగుతా, ప్లీజ్ కాదనవద్దు అన్నది. దేవ్, నువ్వెటూ చేసి వాడిని నీ పక్కలో పడుకోబెట్టుకోవటానికి ఫిక్స్ అయ్యావు, అది నాకు అర్థమైంది. కానీ నీకేదైనా జరిగిందనుకో, జరిగిందని జాలి చూపించను, నేనే దెబ్బలు కొట్టేస్తా అన్నాడు. అవని, అబ్బా మీరు మరీను, వాడు కూడా పడుకునే ముందు ఎంత జాగ్రత్తగా కిస్ చేసి హగ్ చేసుకుని కాసేపు ఉండిపోతాడు, వాడికి భయంగానే ఉంటు భయంగానే ఉంటున్నాడు. నేను స్టిచెస్ దగ్గర మెత్తటి దిండుని శారీ కొంగుతో కట్టేసుకుంటా, ఇక అది జరగదు, వాడు కాలేసినా ఏం కాదు కదా అన్నది. దేవు తల కొట్టుకొని, ఏదైనా అవ్వాలి అవని, నువ్వైతే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరైనా మొగుడు టచ్ లేదని ఫీల్ అవుతారు, నువ్వు నా కొడుకు పొత్తిళ్ళల్లో లేడని ఫీల్ అవుతున్నావు, నిన్నేమనాలో అని అన్నాడు. అవని, అయ్య బాబోయ్, మీరు దగ్గరకు వస్తే ఏం చేస్తారో నాకు తెలుసు, అదేదో చిన్నపిల్ల అని ఊరుకుంటున్నారు, కానీ నన్నే రోజన్నా ఊపిరి ఆడనిచ్చారా? మీరు నాకు ఎంత దూరంగా ఉంటే నాకంత హ్యాపీగా ఉంటుంది, మీతో ఒక్కరోజు ఉంటే వారం పడుకోబెడతారు, ఎంతలా భయపెట్టేశారు అని అన్నది. దేవ్, నీ ముఖం తమరు దూరం పెట్టడం వల్లే అలా జరుగుతుంది, ప్రేమగా రోజు దగ్గరికి తీసుకుంటే అలా ఏమీ ఉండదు, అంతా నువ్వు చేసేదే అన్నాడు. అవని, ఏమోలే, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం, మీరు నా మీద చూపించే ఘనకార్యం అన్నీ ఇలా కలిసొచ్చాయి అనుకోండి అన్నది. దేవ్, నువ్వేమో చిన్నపిల్లవు కాదు, హెల్త్ ప్రాబ్లం అంటావు, అదేమో చిన్నపిల్ల అంటావు. నా ముఖానికి ఇద్దరు భార్యలు ఉండి కూడా బయట జనాలు నన్ను ఎంత హ్యాపీగా ఉంటున్నాడో అనుకుంటారు, ఇంతవరకు ఒక్కరైనా నాకు సరైన ఫుడ్ పెట్టారానే అని అన్నాడు.
అవనికి, ఇక ముందు లైఫ్ మొత్తం దాంతోటి నాతోటి ఫుల్ ఎంజాయ్ చేద్దురులేండి, ఇక మీరు ఇండియా వచ్చాక ఆ ఒక్క పనిలోనే ఉండండి అన్నది. దేవ్, ఇప్పుడు ఒకటి లేదు కానీ ఎప్పుడో ఏదో ఉంటదట, చూస్తే చూస్తానే నీ చెల్లి అన్నది కదా మా నానమ్మ పక్కలో ఏడ్చుకుంటూ వెళ్ళి పడుకుంటాను అని, అది ఎప్పుడొస్తుందా అని చూస్తున్నా అని అన్నాడు. అవని, దాని ముఖం దానికి ఏం తెలుసు, మీరు కనిపించే మనిషే అనుకుంటుంది, కనిపించని ఇంకొక మనిషి నాకు మాత్రమే కనిపించారు అని దానికి తెలిసే రోజు ఏమైపోతుందో అన్నది. దేవ్, అది నాకు పోటీగా నిలబడతాదిలే, నీలా పారిపోదు అన్నాడు. అవని మూతి ముప్పై వంకర్లు తిప్పి, సరే నేను పడుకుంటున్నా, దాన్ని జాగ్రత్తగా చూసుకోండి అంటూ గుడ్ నైట్ చెప్పి పెట్టేసింది. దేవ్ భువికి పాలు తీసుకొని పోయేవరకు నిద్రపోతుంది. పాలు అక్కడ పెట్టి భువిని లేపాడు. ఎందుకే అంత డీలా అయిపోయావు అని అన్నాడు. భువి, ఏమో నందుగారు చిరాగ్గా ఉంది అన్నది. ఈ పాలు తాగు, కొద్దిగా సెట్ అవుతుంది అని దగ్గర ఉండి తాపాడు దేవ్. భువి కాళ్ళు కిందకు పెడుతుంటే రెండు కాళ్లకు వాటర్ వచ్చి తంబల్లా ఉన్నాయి. దేవ్, ఏంటే కాళ్ళు అలా ఉన్నాయి అని వెంటనే జానుకు ఫోన్ చేశాడు. జాను, ఏమీ లేదు బావగారు, టెస్ట్లకని అటు ఇటు తిరిగారు కదా, కొందరికి అలానే నీరు వస్తుంది, నాకు తెలిసి దానికి కాళ్ళ నొప్పులు కూడా ఉండి ఉంటాయి అని అన్నది. దేవ్, నొప్పిగా ఉందా అని భువిని అడిగితే కొద్దిగా అన్నది. కొద్దిసేపు అటు ఇటు నడిపించండి ఏం కాదు అంటూ జాన్ ఫోన్ పెట్టేసింది. దేవ్ భువిని నడిపిస్తుంటే భువి, నాకు ఓపిక లేదు, నేను పడుకుంటా, చిరాకు పుడుతుంది అని అన్నది. దేవ్, ఆగు, నీకు దిష్టి కూడా తగిలి ఉంటుంది, ఫస్ట్ జున్నుగాడప్పుడు నానమ్మ నీకు రకరకాలుగా తీసేది, అడగనా ఫోన్ చేసి అన్నాడు. భువి, వద్దు నందుగారు, అమ్మమ్మ ఇప్పుడు పడుకొని ఉంటుంది అన్నది. దేవ్, ఏం కాదు అన్నాడు. భువి, అబ్బా ఇప్పుడు అమ్మమ్మను మీరు లేపకుండా మీరే మీ ఎడమకాలు చెప్పుతో మూడుసార్లు తీసేయండి, ఉప్పు ఎండుమిర్చితో ఒక మూడు సార్లు తిప్పేసి కాళ్ళు చేతులు కడుక్కొని కడుక్కోండి, అలా అయినా ఏం కాదు అన్నది. దేవ్ సరే అని గబగబా భువి చెప్పినట్టు చేసేశాడు. దేవ్ కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి దేవ్ భువిని పడుకోబెట్టి ఆ కాళ్ళు ఇటు పెట్టు అన్నాడు. భువి, ఎందుకు నందు గారు అంటుంటే దేవ్, కాసేపు ప్రెస్ చేస్తా, నొప్పులుగా ఉన్నాయి అన్నావు కదా, ఎలాగో వాకింగ్ కూడా చేయలేకపోతున్నావు, కాస్త లైట్గా ప్రెస్ చేస్తే బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది అన్నాడు. భువి, నాకేం వద్దు, మీరు నా కాళ్ళు పట్టుకోవటం ఏంటి అని జరుగుతుంటే దేవ్ బలవంతంగా భువి కాళ్లను తన ఒళ్ళో పెట్టుకుని పాదాల నుంచి మెల్లిగా ప్రెస్ చేస్తూ ఉంటే భువికి హాయిగా అనిపించింది.
దిష్టి తీయటం వల్ల ఒళ్ళు తేలిక పడింది. దేవు కాళ్ళు ప్రెస్ చేస్తుంటే నొప్పులు తగ్గి నిద్రలోకి జారుకుంది. దేవు కూడా అలానే భువి కాళ్ళు నొక్కి నొక్కి అలసిపోయి ఉండటం వల్ల అన్నం కూడా తినకుండా అక్కడే పడుకున్నాడు. విజ్జు, బ్రో అన్నానికి రాలేదు, టైం చాలా అయినది, ఇక నేను పడుకుంటా అని అన్నాడు. నిధి, దేవుగారు మరి తింటారో లేదో అన్ని సర్ది పెట్టేస్తా అన్నది. విజ్జు, అడగనా మరి బ్రోని అన్నాడు. నిధి, ఏమోరా వాళ్ళ బెడ్రూమ్లో ఉన్నప్పుడు ఎలా పిలుస్తావు అన్నది. విజ్జు, హలో మేడం, వాళ్ళు డోర్ తీసే పడుకున్నారు, లైట్ కూడా వెలుగుతుంది, పిలుస్తాను అంటూ విజ్జు బెడ్రూమ్ దగ్గరికి వచ్చి మెల్లిగా కటన్ పక్కకు అన్నాడు. లైట్ వేసే ఉంది. ఇద్దరు స్పృహ లేకుండా నిద్రపోతున్నారు. భువిజ కాళ్ళు దేవు ఒడిలో చూసి, బ్రో బయట సింహంలాగా కనిపిస్తాడు, ఇలా కూడా చేస్తాడా అని ముసిముసిగా నవ్వుకొని నిధిని పిలిచాడు. నిధి, ఒరేయ్ అలా చూడకూడదురా అని అన్నది. విజ్జు, అబ్బ రావే నాకు తెలుసు కానీ అని అన్నాడు. నిధి మెల్లగా వస్తే వాళ్ళను చూసి, నిధి, అందుకే భువికి దేవుగారంటే అంత ప్రాణం. కాలేజీలో అతని పేరు తీస్తే ఆ ఫేస్లో బ్రైట్నెస్ చూస్తే ఏంటి ఇంత పిచ్చి అనుకునేదాన్ని. గుండెల్లో పెట్టుకునే భర్త ఉంటే ఏ ఆడదానికైనా అలా ఉంటుందేమో అని నిధి అంటుంటే విజ్జు మెల్లిగా వెళ్ళి లైట్ బంద్ చేసి డోర్ దగ్గరికి వేసి వచ్చాడు. నిధి అన్నీ సర్దేస్తుంటే విజ్జు నిధిని వెనక నుంచి హగ్ చేసుకుని, నేను కూడా నీకు కాళ్ళు నొక్కనా అన్నాడు. నిధి, వద్దు మహాప్రభు, ఇప్పుడు మీరేం చేస్తారో నాకు తెలుసు, అరవకుండా వెళ్ళి పడుకోండి అంటూ తన గదికి వెళ్తుంటే నిధిని గట్టిగా తన మీదికి లాక్కొని ఒక కిస్సన్నా ఇయ్యవే అన్నాడు. నిధి, ఇప్పుడు గాని దేవుగారు బయటికి వచ్చారు అంటే నీకెలాగూ బుద్ధి లేదు, నాకు కూడా లేదు అని అనుకుంటారు, వద్దు విజ్జు వెళ్ళు అని అన్నది. విజ్జు, వాళ్ళు పడుకున్నారే లెగరు అంటూ గట్టిగా కిస్ చేశాడు. నిధి కోపంగా విజ్జుని నెట్టేసి, కిస్ ఎవరైనా అంటి ముట్టనట్టు ఇస్తారు, చూడు ఎలా కొరికేస్తున్నావో, దుబై అంటూ తన రూమ్కి వెళ్ళి డోర్ పెట్టేసింది. విజ్జు ముసిముసిగా నవ్వుతూ తన గదికి వెళ్ళి దిండుని గట్టిగా పట్టుకొని నిధిని ఊహించుకుంటూ కలలో రొమాన్స్ చేస్తూ నిద్రపోయాడు. నిధి నిజంగా అవని అక్క భువిజ చాలా అదృష్టవంతులు, అందుకే ముగ్గురు కూడా అంత అన్యోన్యంగా ఉంటున్నారు అనుకొని విజ్జుతో తన జీవితం కూడా అలానే ఉంటుందా, రోజు వాడి అల్లరిని భరిస్తూ ఉండాలా అని విజ్జుని తలుసుకొని ముసిముసిగా నవ్వుకుంటూ పడుకుంది. అవని దగ్గర జున్ను వచ్చి బుగ్గలపై ముద్దులు పెట్టి గుడ్ నైట్ మమ్మీ అన్నాడు. అవని, ఈరోజు నా దగ్గర పడుకుంటావా నానా అన్నది.
జున్ను, వద్దు మమ్మీ, నేను కాలేస్తాను, నీ పక్క బెడ్లోనేగా నిన్ను చూస్తూ నిద్రపోతాలే అన్నాడు. నువ్వు కాలేసినా నాకేమీ కాకుండా చేస్తాను అని దిండుని కొంగుతో నడుముకి కట్టేసి జున్నుని గట్టిగా హగ్ చేసుకుని వాడి నుదుటిపై ముద్దు పెట్టి ఇప్పుడు ఓకేనా అన్నది. జున్ను అవని మెడ చుట్టూ చేయి పెట్టేసి thanks mummy అంటూ గట్టిగా హగ్ చేసుకొని పడుకున్నాడు. ఆ రోజు అవని చాలా సంతోషంగా పడుకుంది. జున్ను కూడా అంతకంటే సంతోషంగా అవని పొత్తిళ్లల్లో ఒదిగిపోయాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. తాళి, నీతో నేను నాతో ఆమె ఈ రెండు ఎపిసోడ్లకు దేనికి ఎక్కువ లైకులు వస్తే మరొక ఎపిసోడ్ ఎక్స్ట్రాగా ఇస్తాను. అందుకే నా మంచి బంగారాలు కదూ, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.